Audio Jungle. Audio Jungle.
అదేవిధంగా ఎక్స్ఎమ్మెల్యే గండి బాబ్జీ గారికి, మరి ఈవో గారికి, అందరికీ వేదిక అలంకరించిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ ఇష్యూ అనేది రెండు వేల పదిహేడులో గంటా శ్రీనివాసరావు గారు మంత్రిగా ఉన్న సమయంలో హరినారాయణ గారు కలెక్టర్గా ఉన్నారు, కమిషనర్గా ఉన్నారు. ఆ సమయంలో స్టార్ట్ అయింది సార్. సింహాచలం రెండు కిలోమీటర్ల స్ట్రెచ్ అది. గోశాల నుంచి ప్రహ్లాదపురం పైడితల్లమ్మ గుడి వరకు ముందు ఫస్ట్ స్ట్రెచ్లో తీస్తామని చెప్పారు. దానికోసం గౌరవ మంత్రివర్యులు ఆధ్వర్యంలో మేము హరినారాయణ గారితో కూర్చున్నాం. అప్పుడు కూర్చున్నప్పుడు అతను ఇచ్చిన హామీలు ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రోడ్డు ఇక్కడికి వచ్చే చాలామంది పిల్గ్రిమ్స్ ఎక్కువ మంది ఉంటారు, ఎక్కువ ఫెస్టివల్స్ అవుతుంటాయి. అంటే అటు ఇటు వెళ్ళేటప్పుడు ఈ మధ్యలో ఉండే బిఆర్ బి ఆర్ టి ఎస్ track ఉంటే, బస్ ర్యాపిడ్ ట్రాన్సిట్ సిస్టమ్ అంటే ఉంటే అది విపరీతమైన స్పీడ్తో వెళ్ళి యాక్సిడెంట్లకు గురవుతామని చెప్పేసి రోడ్డు మధ్య డివైడర్ పెట్టి రెండు రోడ్లే వేయాలని చెప్పి మొదటి కోరిక సార్. ఆ కోరికను మరి ఎమ్మెల్యే గారు వచ్చిన వెంటనే ఇప్పుడు తీర్చారు, దానికి అభినందనలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా రెండవది ఏంటంటే స్ట్రక్చరల్ వాల్యూ ఏదైతే ఉందో ప్రజెంట్ బుక్ వాల్యూ ఏమన్నా సార్. ఎందుకంటే ఈరోజు ఆ బిల్డింగ్ కొట్టేసేటప్పుడు ఆ బిల్డింగ్ కొట్టేసేటప్పుడు అది నైన్టీన్ ఫిఫ్టీదా, నైన్టీన్ ఫార్టీదా, నైన్టీన్ ట్వంటీదా చూసి ఆ రేట్ ఇస్తే మేము ఆ డబ్బులతో ఎక్కడికి వెళ్ళి కట్టుకుంటాం సార్? ఆ డబ్బులు ఇస్తే కట్టుకోలేం కదా. ఏదైతే ఇప్పుడు ఓ కమ్మలు తీసేశారు, ఇప్పుడు కమ్మలు కడితే ఎంత ఖర్చు అవుతుంది? ఓ పెంకుటిల్లు తీశారు, పెంకుటిల్లు తీస్తే ఎంత ఖర్చు, కట్టు కట్టుకుంటే ఎంత ఖర్చు అవుతుంది? అది ఇవ్వాలి. కానీ దాన్ని ఎస్టిమేషన్ చేసి ఎప్పుడుకో బ్యాక్ వెళ్ళి అది నైన్టీన్ ఫిఫ్టీ అని చెప్పి అప్పటి రేట్లు వేసేసి ఎస్టిమేషన్ చేశారు సార్. అదొకటి. రెండోది అది ఇస్తామని ఆ రోజు హరినారాయణ గారు ఒప్పుకున్నారు సార్. అదేవిధంగా ఫిఫ్టీ పర్సెంట్ అబౌవ్ పోయినా అంటే నిర్వాసితులు అంటే ఎవరైతే వాళ్ళకి ఇల్లులు కూడా నిరుపయోగంగా ఉంటాయి, ఇంకా అక్కడ ఇల్లు ఉండదు, చాలా పేదవాళ్ళు ఉన్నారు, నలభై గజాల్లో ముప్పై గజాల్లో ఇల్లు ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ ఏదంటే గ్రామకంఠం సార్. ఇది ఆ గ్రామకంఠం ఏదైతే ఇప్పుడు చేసిన స్టిచ్ ఉందో అది గ్రామకంఠం. నైన్టీన్ నాట్ త్రీలో ఈ విలేజ్లో ఇరవై ఐదు ఎకరాల గ్రామకంఠం ఉంది సార్. ఆ గ్రామకంఠంలోనూ ఫస్ట్ మీకు ఇక్కడ ఇంజనీరింగ్ అధికారులు చాలా పెద్ద తప్పిదాలు చేశారు సార్. ఏం చేశారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది జేఎన్ఎన్ యూరం పథకం కింద శాంక్షన్ అయింది సార్ బీఆర్టీఎస్. రెండు వేల ఏడులో కౌన్సిల్ కూడా ఏర్పడక ముందు అప్పుడు ఏం చేశారంటే దీనికి ప్రజలు తక్కువ నష్టపోయే ఏరియాలో ఎక్కువ తీసి గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడ ఎక్కువ ఎక్కడ ఉందో అది చూసి అట్లా ప్లాన్ చేశారు సార్. తక్కువ ఎఫెక్ట్ అయ్యేటట్టు, ప్రజలు తక్కువ ఎఫెక్ట్ అయ్యేటట్టు, స్ట్రక్చర్ తక్కువ ఎఫెక్ట్ అయ్యేటట్టు చేశారు. దాన్ని రెండు వేల పన్నెండులో అప్పటి ఎమ్మెల్యే అవంతి శ్రీనివాస్ గారు దాన్ని మార్చేసి రోడ్డు మధ్య నుంచి అటు యాభై ఇటు యాభై అని చెప్పి కొత్త థీరీ తీసుకొచ్చారు సార్. అదైన తర్వాత దాన్ని కూడా మేము యాక్సెప్ట్ చేసాం. దాని తర్వాత మొన్న వీళ్ళు డిపిఆర్ రిలీజ్ చేశారు సార్. ఆ డిపిఆర్ ఏం చేశారంటే ఆ ఇచ్చిన డిపిఆర్ ఒకటి, ఎగ్జిక్యూషన్ ఒకటి. వీళ్ళ మీద కక్ష ఏముంది అంటే అక్కడ ఒక పది ఎకర పది అడుగులు వెనక్కి వెళ్ళిపో, వెళ్ళిపోయి కొట్టుకు వెళ్ళిపో. మీకు క్లియర్గా మీకు ఆ డిపిఆర్ని ఇప్పుడు మీరు ఎవరి చేతన థర్డ్ పార్టీతోటి మీరు ఎంక్వైరీ చేయిస్తే ఈ ఇంజనీరింగ్ అధికారులందరూ దొరుకుతారు సార్. అండ్ ఎవరైతే టౌన్ ప్లానింగ్ అధికారులు వాళ్ళు మరీ దుర్మార్గంగా ప్రవర్తించారు సార్. ఎంత దారుణంగా అంటే వాళ్ళు నచ్చకపోతే చాలు రోడ్డుని ఇష్టానుసారంగా తిప్పేసి వాళ్ళ ఇంటి మీద కూడా తీసుకొచ్చి పెట్టేసి కుమ్మర్లు చాలా పేదవాళ్ళు సార్, వాళ్ళందరూ ముప్పై కుటుంబాలు నష్టపోయారు సార్ కుమ్మరి దెబ్బ దగ్గర. వాళ్ళందరూ రోడ్డుని పడిపోయారు. వాళ్ళకి ఇచ్చిన స్ట్రక్చరల్ కాంపెన్సేషను, అదేవిధంగా ఏదైతే టీడీఆర్లు ఒక ప్లే ఒకదానికి ఇస్తే సపోజ్ యాభై గజాలకు ఇచ్చారనుకోండి, అది డెబ్బై గజాలు తీసేశారు సార్. ఏమని అడుగుతుంటే సమాధానం లేదు. చాలా దుర్మార్గంగా ప్రవర్తించారు సార్. నవంబర్ పదిహేడో తేదీన ఆల్ ఆఫ్ సడన్ ఓ పదిహేను ప్రొక్లేన్లు తీసుకుని వచ్చి బీభత్సం చేశారు సార్ సింహాచలాన్ని. ఈ వైఎస్ అప్పుడుండే కమిషనర్ గారు అయితేనేమి, అప్పుడుండే ఎమ్మెల్యే గారు అయితేనేమి, ఆ రకంగా మేమంతా నష్టపోయాం సార్. అయితే ఇప్పుడు మీకు కావాల్సింది ఏంటంటే అప్పుడు హౌస్ సైట్స్ ఏదైతే యాభై గజాలు పోయిన దాటిపోయిన ఫిఫ్టీ పర్సెంట్ దాటిపోయిన హౌస్ సైట్స్ ఇస్తామన్నారు సార్. ఆ హౌస్ సైట్స్ ఇక్కడే గంటా శ్రీనివాసరావు గారి చొరవతో సింహాచల దేవస్థానానికి లెటర్ రాశారు సార్ కమిషనర్ గారు హరినారాయణ గారు. లెటర్ రాస్తే మీకు పది ఎకరాలు మురసల్లో చెరువు ఎదురుగుంటా మీకు ఇచ్చేస్తాం, పది ఎకరాలు సింహాచలంలో మాకు ఇవ్వండి అని చెప్పారు సార్. ఆ పది ఎకరాలు సింహాచల దేవస్థానం తీసేసుకున్నారు సార్ ఆల్రెడీ. మురసల్లో చెరువు ఎదురుకుండా తీసుకొని దానికి ఒక ప్రహరీ గోడ కూడా కట్టేసుకున్నారు సార్. కానీ ఇక్కడ పది ఎకరాలు ఇవ్వలేదు సార్. ఆ పది ఎకరాలకి వీళ్ళు వీళ్ళు తప్పులేదు సార్. వీళ్ళు ఎండో దాన్ని ట్రస్ట్ బోర్డులో పెట్టారు సార్. అశోక్ గజపతి రాజు గారు దాన్ని అప్రూవల్ చేశారు సార్. దాన్ని ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గర ఆగిపోయింది సార్. అది principal secretary endowments, revenue endowments దగ్గర నుంచి మాకు ఆ పది ఎకరాలు శాంక్షన్ రాలేదు సార్. అది ఏఎంజీ వెనకాతల ఆ పది ఎకరాలు ఇచ్చారు సార్. అది ఈ గవర్నమెంట్ అది పక్కన పెట్టేసింది సార్. అలాంటివి ఏం ఇవ్వం, మీరు వెళ్ళిపోండి, కనమా వెళ్ళిపోండి, మేము జగనన్న ఇల్లు ఇస్తాం అని చెప్పి ఏవో కాగితాలు సప్లై చేశారు సార్ కొంతమందికి. ఆ కాగితాలు అక్కడ సైట్ ఉందో లేదో కూడా తెలీదు. ఇక్కడ నిరుపేదలు ఇక్కడ నిర్వాసితులు అయిపోయి వీళ్ళు వెళ్ళి కణమంలో ఉండి అక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఏ వ్యాపారం చేసుకుంటారు సార్, ఎలా బతుకుతారు సార్ వాళ్ళు? ఇదే ఊర్లో ఉంటే వాళ్ళు ఏదో రకంగా ఏదో ఒక రోడ్డు మీద వెళ్ళి పళ్ళు అమ్ముకోనో, కాయలు అమ్ముకోనో, పువ్వులు అమ్ముకోనో బతుకుతారు సార్. కానీ ఏమీ లేకుండా వాళ్ళకి తీసుకుని వెళ్ళి అక్కడ పెట్టేశారు సార్. చాలా చాలా దుర్మార్గంగా ప్రవర్తించారు సార్ వైసీపీ ప్రభుత్వం మాత్రం. కాబట్టి సో ఇట్లాంటి వాటికి అన్నిటికీ సొల్యూషన్ ఏంటంటే ఇంకోటి ఈ టీడీఆర్లు ఉన్నాయి సార్, నాలుగు టీడీఆర్లు సార్. ఆ నాలుగు టీడీఆర్లు ఇచ్చేది ఉంది కదా. ఇక్కడ ఈ రోడ్లో ఉండే ఇంకా ఎంత దుర్మార్గం ప్రవర్తించారంటే టూ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో రివైజ్ అవుతుంటుంది సార్. ప్రతి ఆగస్ట్ నెలలో రివైజ్ రివైజ్ అవుతుంటుంది. అప్పుడుండే రెవెన్యూ సిబ్బంది ఎవరైతే సిఫార్సు చేయాలి సార్, గవర్నమెంట్కి సిఫార్సు చేయాలి శాంసంగ్ రిజిస్ట్రేషన్కి, అది సిఫార్సు కూడా చేయలేదు సార్. అదే రేటు వదిలేశారు సార్. ఒకే రోడ్లో ఒక కమర్షియల్ అంటే ఒక షాప్ పెట్టుకున్న ఒక రేటు, లేని వాడికి ఒక రేటు, ఇట్లాంటివన్నీ ఉన్నాయి సార్. ఇవన్నీ సరిచేసి అలాగే ప్రజెంట్ స్ట్రక్చరల్ వాల్యూ ఇచ్చి వాళ్ళకి, అదేవిధంగా ఎవరైతే ఎక్కువ కొట్టేశారో, డీవియేషన్ అయ్యి ఎక్కువ వెళ్ళిపోయారో వాళ్ళకు కూడా జీడీఆర్లు, స్ట్రక్చరల్ కాంపెన్సేషన్ ఇచ్చి హౌస్ సైట్స్ ఇచ్చి ఆదుకుంటారని గౌరవ ఎమ్మెల్యే గారిని, భరత్ గారిని ఇద్దరిని కోరుకుంటున్నాను.
చూస్తాను. మా వరంగల్ వచ్చాడు ఇందాక.
మరి సరే, అదే గతంలో మా ఇక్కడ మంత్రి గారు చాలా యాక్టివిటీస్ చేశారు సార్. గుడి దగ్గర నుంచి, మన స్కూల్ దగ్గర నుంచి, రెసిడెన్షియల్ స్కూల్ దగ్గర నుంచి ఎన్నో యాక్టివిటీస్ చేశారు, ఎన్నో డెవలప్మెంట్స్ చేశారు. సో అదే ఆ నమ్మకంతో గతంలో తీసుకున్న ఫస్ట్ స్టెప్స్ తీసుకున్న అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. ఒకరు ఐదు అంతస్తుల బిల్డింగ్లు కట్టుకొని శుభ్రంగా ఉన్నారు. ఇంకో విషయం సార్, మీకు దేవస్థానం వాళ్ళు ఎంటర్ అవ్వకూడదు అన్న ఉదాహరణ ఏంటంటే, ఇది two hundred feet road sir, ఇది మాస్టర్ ప్లాన్లో. ఇప్పుడు వంద అడుగులే తీసాం సార్. ఇంకొక అటుపక్క యాభై అడుగులు, ఇటు ఇటుపక్క యాభై అడుగులు ఆల్రెడీ అది జీవీఎంసీ గవర్నమెంట్ కంట్రోల్లో ఉంది సార్. అందులో దేవస్థానంలో వచ్చి రోప్ చేయాల్సిన అవసరం లేదు సార్. ఎందుకంటే ఇంకో యాభై అడుగుల వరకు అది మాస్టర్ ప్లాన్లో పొందుపరిచి సార్. మాస్టర్ ప్లాన్లో పొందుపరిచారు అంటే అది గవర్నమెంట్ ల్యాండే. సో దేవస్థానం వచ్చి అక్కడ అలా కట్టొద్దు ఇలా కట్టొద్దు అనడం మాత్రం ధర్మం కాదు సార్. అందరికీ కట్టుకునే అవకాశం ఇవ్వాలని ఈ సభాపూర్వకంగా తెలియజేసుకుంటూ, మరి వచ్చిన పెద్దలందరూ ఈ సింహాచలం ప్రజలు తొమ్మిది నెలలు సార్, నవంబర్ పదిహేడు నుంచి ఈ రోజు వరకు రోడ్ల మీద కూడా బతకడానికి కూడా లేదు సార్. చాలామందికి చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. దాన్ని మీరు గ్రహించి న్యాయం చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.